శారీరక అలవాట్ల మార్పు కారణంగా దేశవ్యాప్తంగా కోట్లాది మంది మధుమేహం వ్యాధి బారిన పడుతున్నారని, దీనిని వాయిదా వేయడం గానీ నిరోధించడం గానీ చేయాలంటే ప్రతి ఒక్కరూ మంచి శారీరక శ్రమ కలిగి ఉండాలని గుంటూరు జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ కె విజయలక్ష్మి అన్నారు. శుక్రవారం ఉదయం Navyandhra Pradesh private medical laboratory professional association ఆధ్వర్యంలో లక్ష్మీపురంలోని అసోసియేషన్ కార్యాలయం నుండి బృందావన్ గార్డెన్స్ ఎన్టీఆర్ స్టేడియం వరకు ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా DMHO డాక్టర్ కె విజయలక్ష్మి మాట్లాడుతూ Navyandhra Pradesh private medical laboratory professional association ప్రజలకు ఆరోగ్యం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషదాయకమని ఆ అసోసియేషన్ రాష్ట్ర మరియు జిల్లా అధ్యక్షులు తాడేకోరు శ్రీహరిబాబు, ఆనం సంజీవరెడ్డి అభినందించారు. ఆనం మెడికల్ హబ్ నిర్వాహకులు జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు ఆనం సంజీవరెడ్డి మాట్లాడుతూ ప్రతి ప్రజా ప్రయోజన కార్యక్రమాన్ని మా సొంత నిధులతో సభ్యులందరం వెనకాడకుండా నిర్వహిస్తూ తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గుంటూరు నగర అధ్యక్షులు ఎం వెంకట లక్ష్మణ్, కార్యదర్శి బి శ్రీనివాస్, కోశాధికారి ఎస్వి రమణారావు, ప్రధాన కార్యదర్శి వినయ్, తదుపరి హెర్బల్ లైఫ్ కోచ్ సోమయ్య తదితరులు పాల్గొన్నారు.
కల్పిద్దాం, కల్పిద్దాం, నివారిద్దాం, నివారిద్దాం,
నివారిద్దాం,
నివారిద్దాం, నివారిద్దాం. అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం.
అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం. ఆరోగ్యమే, ఆరోగ్యమే.
నవంబర్ 14న వరల్డ్ డయాబెటిక్ డే మనము ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము మనం WHO ఆదేశాల మేరకు. సో ఈ రోజు మనం ప్రజల్లోకి ఈ డయాబెటీస్ రాకుండా అవేర్నెస్ కల్పించటము, ర్యాలీ చేయటము, తర్వాత ఈ డయాబెటిక్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజల్లోకి మీటింగ్స్ పెట్టి అవేర్నెస్ క్రియేట్ చేయటం ఈ వరల్డ్ డయాబెటిక్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ రోజు అంటే 30+ దాటిన వాళ్ళందరూ కూడాను షుగర్ టెస్ట్లు చేయించుకొని వాళ్ళ స్టేటస్ డయాబెటీస్ ఉందా లేదా అనేది చూపించుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనకు డయాబెటిక్ తో మన భారతదేశంలో చూసుకుంటే మనకి hypertension and diabetic almost 30% of population వీటితో ఉన్నారు. సో ఇవి రాకుండా మనము తీసుకోవాల్సిన జాగ్రత్త మన జీవన శైలిలో ముఖ్యంగా వ్యాయామం, ఎక్సర్సైజ్ ఒకటి, తర్వాత తీసుకునే ఆహారపు అలవాట్లు, జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తూ పోషకమైన ఆహారాలు, ఆకుకూరలు, పళ్ళు ఇవి ఎక్కువగా తీసుకోమని చెప్పి మన పిల్లలకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి అవగాహన కల్పించటము. తర్వాత ఎక్సర్సైజ్ మినిమం మనం ఎంత పనిలో ఉన్నా కూడాను అట్లీస్ట్ ఒక గంట మన కోసం మనం ప్రత్యేకించి కేటాయించుకోవాలి. ఎక్సర్సైజ్ 1 అవర్ కంపల్సరీగా చేసుకుంటూ, యోగా ఇవి చేసుకుంటూ ఇవి మనము వచ్చిన వాళ్ళు కూడా నియంత్రణలో పెట్టుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ప్రతి 3 నెలలకి HbA1c చేసుకుంటూ ఈ వ్యాయామం.
నవంబర్ 14 అనగానే జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన పుట్టినరోజు ఫస్ట్ మనకందరికీ గుర్తుకొచ్చేది. కానీ దాంతోపాటు వరల్డ్ డయాబెటీస్ డే అనేది కూడా చాలా మందికి తెలియదు. అది తెలియటం కోసమే మా DMHO గారు మీ ల్యాబ్ అసోసియేషన్ వాళ్ళు ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పి ఆదేశానుసారం మేము ప్రతి సంవత్సరం మేడం గారి ఆదేశానుసారం కంపల్సరీగా అవేర్నెస్ కోసం ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇట్లా ప్రతి పబ్లిక్ లో మేము ఏం చేస్తున్నాం అంటే ఒక రైల్వే స్టేషన్, ఒక బస్ స్టాండ్స్ లో, ఒక స్టేడియంస్ లో, పబ్లిక్ ప్లేసెస్ లో షుగర్ బీపీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కా ఉచిత షుగర్ టెస్ట్ చేసి అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అదే ప్రకారంగా మా మేడం గారి DMHO madam గారి పర్యవేక్షణలో మీ ర్యాలీ చేయటం, ప్రజల్లో కనుక అవగాహన కల్పించడం కూడా మా బాధ్యతగా మేము భావించి మేడం గారితో మాకు ఉన్న సపోర్ట్ కి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా నవ్యాంధ్ర ల్యాబ్ అసోసియేషన్ తరఫున మేము అందరం కూడా స్టేట్ మొత్తం కూడా ఈ విధంగా ప్రోగ్రామ్ చేయడానికి మాకు మా DMHO గారి సపోర్ట్ తో ముందుకెళ్తాం.